చెప్పాను కదా, దానికోసం రూల్స్ అండి. ఫస్ట్ వచ్చి మన ఈ లైవ్ను లైక్ చేసి ఉండాలి, మీ లైక్ నెంబర్ కామెంట్ చేసి ఉండాలండి. అలాగే నేను లైవ్లోనే 10 మెంబర్స్ నేమ్స్ అనౌన్స్ చేస్తాను. నేను అనౌన్స్ చేశాక లైవ్లోనే మీరు రిప్లై ఇవ్వాలి. ఎందుకంటే ఓకే 10 మెంబర్స్కి గివ్ అవే ఇచ్చారని అందరికీ తెలిసే విధంగా మీరు రిప్లై ఇవ్వాలండి. సో ఈ రూల్స్ మాత్రం ఉండాలి. ఒకటి సబ్స్క్రైబ్ అయ్యి ఉండాలి, ఈ వీడియోకి లైక్ ఈ లైవ్కి లైక్ చేయాలి, అలాగే కామెంట్ చేయాలి. ఏం కామెంట్, మీది ఎన్నో లైక్ కామెంట్ చేయాలి. హాయ్ అండి అందరికీ. అండ్ ఫస్ట్ కామెంట్ వచ్చి చరణ్ సాయి అండి. ఫస్ట్ విన్నర్ వచ్చి చరణ్ సాయి. Hi hi. అసలు రేపు రావాల్సింది లైవ్కి, కాకపోతే రేపు కొంచెం పనులు ఉన్నాయి కాబట్టి ఈరోజు రావడం జరిగింది. అలాగే 10 గివ్ అవేస్ ఉంటాయి ఈ లైవ్కి. హాయ్ అండి. Hi Bhavani, hi hi Naveen, hi Vani Bandi, hi Rajani. ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి మెసేజ్లు. మీ షాప్కి చాలా టైమ్స్ వచ్చామండి. అవునా అండి, thank you so much అండి షాప్కి వచ్చినందుకు. Thank you. How are you? బాగున్నాను మేడం లవణ్య గారు, మీరు బాగున్నారా? Thank you, thank you. చాలామంది హార్ట్ సింబల్ ఇస్తున్నారు, thank you so much. Hi అండి పద్మావతి గారు. అండ్ లైవ్కి వచ్చిన వాళ్ళు మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. అండ్ నేను లైవ్లోనే అనౌన్స్ చేస్తాను 10 members. Thank you Lahari, thank you so much అమ్మ. Pooja, Chikki, Pushpa, thank you. Lakshmi, ప్రతి ఒక్కరికి thank you so much అమ్మ. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి లైక్ thank you. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పుడు ఇది ఈరోజు వీడియోలో కలెక్షన్ మాత్రం వాట్సాప్ ద్వారా తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మా స్టాఫ్ ఇవాళ ట్రాకింగ్ ఐడీలు ఇస్తున్నారు. ఆఫ్టర్ ట్రాకింగ్ ఐడి ఇచ్చాక అంటే లైవ్ ఆఫ్టర్ మాత్రమే మీ మెసేజ్కి రిప్లై అనేది వస్తుంది. మీకు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. వాట్సాప్ నెంబర్ కూడా నేను ఆఫ్టర్ లైవ్ నేను టైటిల్లో ఇస్తాను, అది మీరు చూసి వాట్సాప్ చేయండి. హాయ్ చెప్పండి. నిరుపమ గారు hi. Siddipet hi. Thank you so much అండి. Thank you. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. 38 38. Good morning, good morning అందరికీ.
అండ్ మరొకసారి చెప్తున్నానండి, అంటే ఇప్పుడిప్పుడే జాయిన్ అవుతున్నారు కాబట్టి లైవ్లో చెప్తున్నాను. ఫస్ట్ మన ఈ లైవ్కి లైక్ చేయాలి. అలాగే మీరు ఎన్నో లైక్ కామెంట్ బాక్స్లో చెప్పాలండి. అలాగే నేను విన్నర్స్ని అనౌన్స్ చేశాక, అంటే మీరు విన్నర్ అయిండ్రు అనుకోరి, మీకు ఏదో ఒకటి అనిపిస్తుంది కదా, అది మాత్రం కామెంట్ బాక్స్లో చెప్తే అప్పుడు మీకు ఓకే అన్నట్టు. అరే యోగి అటు నుంచి వస్తారా? Okay. Hi hi, thank you so much. Thank you Srilatha గారు. లాంగ్ మెసేజ్ పెట్టారు బట్ ఫాస్ట్గా వెళ్ళిపోయింది. Thank you అండి. అరే షేర్ చేసిన. హాయ్ హాయ్, నా పేరు వనజ మేడం, మీరు పెట్టే ఓ సారీ అండి. అబ్బాబ్బాబ్బా శ్రీలత గారు, thank you so much అండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Like చేయండి, మీ లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. అండ్ ఇంకొకటి, వాట్సాప్ కాల్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. వాట్సాప్ కాల్స్ మాకు అసలు కాల్స్ అనేవి రావండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నార్మల్ కాల్ చేయండి, 9963773324. ఆఫ్టర్ లైవ్ కూడా ఇదే నెంబర్ మీరు వాట్సాప్ చేస్తే బ్లౌజ్ కలెక్షన్ అనేది తీసుకోవచ్చు. Thank you so much అండి. Thank you పూజ గారు. 39 లైక్. నేను 10 మెంబర్స్ని లైవ్లోనే అనౌన్స్ చేస్తాను. అలాగే షాప్కి వచ్చే వాళ్ళు కూడా దయచేసి మీరు ఫాస్ట్గా రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే వీడియోలో చూపించిన వెంటనే సేల్ అయిపోతున్నాయి. చాలామంది ఆన్లైన్ బుకింగ్స్ ఎక్కువ ఉంటుంది. ఈ రోజు వస్తే మాత్రం నేను వీడియోలో పెట్టే కలెక్షన్ మీకు దొరుకుతుందండి. రేపు వస్తే మాత్రం 99% ఛాన్స్ అనేది ఉండదు. గమనించి. Can you support shop opening in Chennai madam? హైదరాబాద్లో ఓపెన్ చేయడానికి నానా తిప్పలు పడుతున్నాం, ఇప్పుడు చెన్నైలోనా? Thank you. కాకపోతే ఇన్ ఫ్యూచర్ చెప్పలేం. గివ్ అవే ఇంకా అనౌన్స్ చేయలే కదమ్మా 10 మెంబర్స్కి. కాకపోతే ఖచ్చితంగా లైక్ చేసి ఉండాలి. Thank you so much. Collection అనేది స్టార్ట్ చేద్దాము. కలెక్షన్ నేను వన్ బై వన్ కలెక్షన్ చూపిస్తాను. ఇన్ కేస్ మీకు ఎంతవరకు కావాలో కలెక్షన్ చూపించమన్నా చూపిస్తాను. బిఫోర్ లైవ్ స్టార్ట్ కాకముందు ఒక మేడం 500 మగ్గం వర్క్ కలెక్షన్ కూడా చూపెట్టమన్నారు. ఇచ్చేసేమ్మా.
మేడం మెంబర్షిప్ వాళ్ళు ఇది మీకు డిస్కౌంట్ ప్రైస్లో వస్తుందండి, హ్యాపీగా తీసుకోవచ్చు, no problem. How are you madam? బాగున్నానండి. I sorry, పైకి వెళ్ళిపోయింది. ఓకే. అండ్ ఇది వెబ్సైట్లో తీసుకొని రాని వాళ్ళు వాట్సాప్లో పెట్టమని చాలా రిక్వెస్ట్లు వచ్చాయండి. సో అలాంటిదే కానీ కాంట్రాస్ట్ వేయించాను. మొన్న వెబ్సైట్ ద్వారా పెట్టింది నేను సెల్ఫ్ వేయించాను కదా, ఇప్పుడు కాంట్రాస్ట్లో చూపిస్తాను. చాలా కలెక్షన్ ఉందండి, మీకు వీలుని బట్టి అంత టోటల్ కలెక్షన్ అనేది చూపిస్తాను. Thank you, thank you so much అమ్మా.
సేమ్ పర్ఫెక్ట్
అండ్ గివ్ అవే మాత్రం ఖచ్చితంగా అండి, మీరు లైక్ చేసి కామెంట్ చేస్తేనే వస్తుంది, అది మాత్రం పక్కా. ఒకవేళ నేను సెలెక్ట్ చేశాక కూడా వాళ్ళు లైక్ చేయలేదు అనుకుంటే మాత్రం నేను ఇంకొక విన్నర్ని చూజ్ చేస్తాను. Thank you, thank you so much.
అది కంప్యూటర్ Work
Thank you అండి, thank you so much. First blouse వచ్చి బ్రౌన్ కలర్ అండి. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది, మీరు లైవ్లో చూసే ఉంటారు మొన్న. 825 rupees, short hand, 6 inches hand ఉంటుందండి. దీనిపైన బ్లూ థ్రెడ్ వర్క్ ఇచ్చాము. మొన్న లైవ్లో చూపెట్టింది మాత్రం సెల్ఫ్ థ్రెడ్ వర్క్ ఇచ్చామండి. అండ్ ఇంకొకటి లైవ్ ఎండింగ్ వరకు ఉండండి, గివ్ అవే విన్నర్స్ నేను అనౌన్స్ చేస్తాను. అలాగే లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఖచ్చితంగా ఎవరిని సెలెక్ట్ చేస్తానంటే మీరు లైక్ నెంబర్ వేసిన వాళ్ళనే. హ్యాండ్ ఇలా ఉంటుందండి, 6 ఇంచెస్ హ్యాండ్, నెక్ ఇలా ఉంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్, 825 రూపీస్ అండి. ఇందులో నేను కలర్స్ 1 by 1 చూపిస్తాను. 1 మీటర్ క్లాత్ ఉంటుందండి. నెక్ డీప్ వచ్చి 10 to 11 మధ్య ఉంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్ ఉంటుంది. లేదా మీరు స్టిచ్ చేసి పంపించమన్నా మీ మెజర్మెంట్స్ పంపిస్తే స్టిచ్ చేసి పంపిస్తామండి. నెక్స్ట్ వచ్చి పింక్ కలర్, పింక్ కలర్కి blue colour combination, 825 rupees అండి. నెక్స్ట్ వచ్చి టమాటా pink colour.
Same
Thank you so much అండి. మేడం ఇంత సపోర్ట్ చేస్తున్నారు, ఆ మాత్రం చేయమా మేడం? కాకపోతే మెయిన్ ఏంటి అని అంటే నేను ఈ మధ్య గివ్ అవే గ్యాప్ ఇవ్వడానికి కారణం ఏంటి అని అంటే వచ్చిన 10 మెంబర్స్ హ్యాపీగా ఉంటారు, రాని వాళ్ళు మాత్రం మాకెందుకు రాలేదు అని అడుగుతారు. సో అందుకోసమే. కాకపోతే అందరూ కొంచెం డిగ్నిఫైడ్గా ఓకే నెక్స్ట్ టైం వస్తుంది అని అనుకుంటే మాత్రం అసలు ప్రాబ్లమే ఉండదండి.
అండ్ మెసేజ్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయండి. Hi hi. Next వచ్చి హాట్ పింక్ కలర్, బ్రౌన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్. హ్యాండ్కి మాత్రం చాలా బాగుంటుందండి. 825 రూపీస్. అండ్ మీకు కావాల్సుకుంటే స్క్రీన్ షాట్ పెట్టుకొని రిప్లై మాత్రం ఇప్పుడు రాదండి. మా స్టాఫ్ అనేది ట్రాకింగ్ ఐడీలు ఇస్తున్నారు కాబట్టి ఆఫ్టర్ లైవ్ మాత్రమే మీకు రిప్లై అనేది వస్తుంది. ఒకవేళ ట్రాకింగ్ ఐడి ఇవ్వడం అయిపోతే నేను మెన్షన్ చేస్తాను, చూడండి. నెక్స్ట్ వచ్చి సిల్వర్ టిష్యూ అండి. సిల్వర్ టిష్యూకి మెరూన్ కలర్, సిల్వర్ టిష్యూకి గ్రీన్ కలర్, 825 రూపీస్. సిల్వర్ టిష్యూకి పింక్ కలర్, సిల్వర్ టిష్యూకి వైట్ కలర్. హాయ్ అండి, hi, thank you so much. And silver టిష్యూకి blue colour, silver టిష్యూకి రామా green అండి. ఇలా డిఫరెంట్ శారీస్ ఉంటాయి కాబట్టి వేయడం జరిగింది. చాలా బాగుంది. మొన్న మాత్రం వెబ్సైట్లో ఇందులో మల్టీ కలర్ కావాలంటే వెబ్సైట్లో అవైలబుల్ ఉంది, కావాల్సి ఉంటే చూడండి. ఈ లైవ్లో మాత్రం కొంచెం స్లోగా మాట్లాడండి అమ్మా. ఈ లైవ్లో మాత్రం మీకు సింగిల్ కలర్ ఉంటుంది. ఈ లైవ్లో చూపించేటి మాత్రం వాట్సాప్ ద్వారా తీసుకోవాల్సి ఉంటుంది. Thank you so much. Next వచ్చి గోల్డ్ టిష్యూకి పింక్ కలర్ కాంబినేషన్. ఇందులో కూడా మీకు సేమ్ ప్రైస్లో మల్టీ కలర్ కావాలనుకుంటే వెబ్సైట్లో అవైలబుల్ ఉందండి. సింగిల్ కలర్ కావాలనుకుంటే వాట్సాప్ ద్వారా తీసుకోండి. వాట్సాప్ ద్వారా తీసుకోవాల్సి వాళ్ళు చిన్న రిక్వెస్ట్ అండి, ఏంటి అని అంటే వాట్సాప్ ద్వారా తీసుకునేటప్పుడు మీరు మెసేజ్ చేసినప్పుడు కొంచెం ఓపిక పట్టండి. ఎందుకంటే కొన్ని వేల మెసేజ్లు వస్తున్నాయండి. సో కొంచెం రిప్లై ఇవ్వడానికి లేట్ అవుతుంది. అలాగే మీరు రిప్లై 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 అని కంటిన్యూస్గా మెసేజ్ చేయకండి. మీ మెసేజ్ అనేది కొన్ని వేల మెసేజ్ల పైకి వెళ్ళిపోతుంది కాబట్టి లేట్గా వస్తుంది. వాట్సాప్ కాల్స్ చేయకండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, డీటెయిల్స్ ఉన్నా, షాప్ అడ్రస్ కావాలన్నా కూడా మీరు డైరెక్ట్ కాల్ చేసి, నార్మల్ కాల్ చేసి మాట్లాడండి. మేడం ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. నెక్స్ట్ వచ్చి పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ కలెక్షన్ అయినాక మళ్ళీ మాట్లాడతానండి. రెడ్కి బ్లూ కలర్ కాంబినేషన్, ఖచ్చితంగా లైక్ చేయాలండి. లైక్ మీరు ఎన్నో లైక్ కామెంట్ బాక్స్లో చెప్తే వాళ్ళు గివ్ అవేకి అర్హులండి. అలాగే నేను నేమ్స్ అనౌన్స్ చేశాక ఓకే మేడం నేను ఉన్నాను అని లైవ్లో చెప్తే మాత్రమే వాళ్ళకి గివ్ అవే పంపిస్తాను. I love Siddipet Hari hi అండి. హాయ్ విజయలక్ష్మి హాయ్ హాయ్ అండి. Thank you. అబ్బబ్బ జయశ్రీ గారు లాంగ్ మెసేజ్ పెట్టారు, thank you so much. But ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి, చదవలేకపోతున్నాను. నెక్స్ట్ వచ్చి పర్పుల్ కలర్, టమాటా పింక్కి blue colour combination. Thank you Mani గారు. హాయ్, చిన్న డిస్టర్బెన్స్ కదిలేకండమ్మా. నెక్స్ట్ టమాటా పింక్కి blue colour combination. Thank you, thank you so much. Tomato పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. అమ్మో జయశ్రీ గారు thank you so much. బ్రౌన్కి blue colour combination. మీకు ఒకవేళ షాప్కి వచ్చేంత వరకు కలెక్షన్ అనేది దొరకట్లేదు అనుకునేవారు మీరు ఆన్లైన్లో బుక్ చేసుకొని డైరెక్ట్ షాప్కి వచ్చైనా తీసుకోవచ్చండి. అంటే లోకల్ వాళ్ళైతే మాత్రం, లేదా లైవ్ జరుగుతున్నప్పుడు షాప్కి వచ్చిన, ఇప్పుడు నేను ఆల్రెడీ షాప్లోనే ఉన్నాను కాబట్టి కలెక్షన్ అనేది ఇస్తారు. ఎట్లా ఇస్తాం? నెక్స్ట్ పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్. మీకు ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. 825 రూపీస్ అండి. And blue colour. Thank you Jyothi గారు, thank you so much. Dark Rama గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ బ్రౌన్కి పింక్ కలర్ కాంబినేషన్. 2 హ్యాండ్స్ ఉంటాయండి. బ్యాక్ వచ్చి 10 to 11 మధ్యలో ఉంటుంది. ఆల్ ఓవర్ బూటీస్ ఉంటాయి. ఫ్రంట్ వచ్చి cross cutting. I love Siddipet. Hi hi అని పెడుతున్నారు, లైక్ నెంబర్ మాత్రం పెట్టట్లేదు. బాగుంది, దానికి ఏమైనా స్టోన్స్ పెడితే బాగుంటుంది కదా. Next gold tissue violet colour combination. బాగున్నానండి.
Royal blue with maroon colour combination. And ఇంకొకటి లైవ్ షాప్కి వచ్చే వాళ్ళ కోసం ఇవాళ అంటే ఇప్పుడు లైవ్లో ఉన్న వాళ్ళకి, ఆన్లైన్ వాళ్ళకి గివ్ అవే ఇస్తున్నాను కదా, షాప్ వచ్చే వాళ్ళకు మాత్రం ఈరోజు ఆఫర్ బ్లౌజులు అందుబాటులో ఉండబోతున్నాయని వీలైతే ఇవాళ రావడానికి ట్రై చేయండి. Thank you so much Sunitha గారు. Royal blue with pink colour combination. వెనుక జరగన్నారా? వెళ్ళండి. నెక్స్ట్ గోల్డ్కి blue colour combination. Next royal బ్లూకి pink colour combination. First winner announce చేస్తున్నానండి. ఫస్ట్ విన్నర్ వచ్చి వస్తలేదమ్మా. హాయ్ అండి, మణి మాలతి గారు రిప్లై ఇవ్వండి లైవ్లో. అండ్ నెక్స్ట్ కలెక్షన్ తర్వాత నెక్స్ట్ విన్నర్ని అనౌన్స్ చేస్తాను. ఒక చాటింగ్ బంద్ చేయండి రా. హలో అండి, లైవ్ క్లియర్ ఉందా please?
నీ కలర్ ఉందా?
Thank you so much.
Colour ఉందా?
అది ఇవ్వరమ్మా ఇప్పుడు వద్దు. అదే బఫరింగ్ అవుతుందండి, జస్ట్ ఒక 5 minutes buffering అవుతుంది. ఇప్పుడు ఓకేనా మేడం? మేడం కొంచెం నెట్ ప్రాబ్లం ఉంది, ఒక 15 minutesలో మళ్ళీ కలుద్దామండి. సారీ, లేకపోతే ఓకే అని క్లియర్ అనుకుంటే క్లియర్ అని పెట్టండి. నాట్ క్లియరా? లేదండి, నో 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 మ్యామ్, స్ట్రక్ అవుతుంది. ఓకే మేడం, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వండి. హాఫ్ అన్ అవర్ టైంలో నేను మళ్ళీ వస్తాను లైవ్లోకి.
లైన్ నడిచినంత సేపు
జస్ట్ వాయిస్ రావట్లేదా అండి? Shit, 1 minute, 1 minute అండి. నేను జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో క్లియర్ అయ్యాక నేను మళ్ళీ లైవ్కి వస్తాను. Sorry for that.
Clear ఉందిగా.